ఛానల్ రావడం కాదు, లైవ్లు మాకు సెంటర్ నుంచి కన్ఫర్మ్ అయినవి ఒకటే. మీకు పవర్స్ లేవా? నేను సీఎం అయితే మీకు ఇస్తాను powers. Shall we start or shall we wait?
Five minutes.
Five minutes.
Live కన్నా.
Thank you. Mamata, ఇంకో ఫోన్ నుంచి కరీంని కాల్ చేస్తావా? What is this? Srinivas రెడ్డిని. శ్రీను, ఆ కరీంకి చెప్పు, శ్రీనివాస్ రెడ్డికి ఫోర్ థర్టీ అంటే ఫోర్ ఫిఫ్టీన్కి రావాలా. ముందు నాకు టీ ఇమ్మని చెప్పు. వాటర్ బాటిల్స్ ఉంటాయా ఏది? శ్రీలంక అయితే ఇంకెలాగుంటుందో దరిద్రం చూసుకోండి కొద్ది రోజులు. కాదు, ఈ టీవీ నైన్, ఈ టీవీ ఫైవ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయమని పిల్లేద్దామా? ఎలాగా మేఘా కృష్ణారెడ్డి మీద వేస్తున్నా రామేశ్వరంకి, ఆడి దిమ్మ తిరిగిపోద్ది నెక్స్ట్ వీక్. నా సంగతి కొంచెం తెలుస్తుంది. వాళ్ళిద్దరే కదా టీవీ నైన్ దోచుకున్నారు. నెక్స్ట్ వీక్ చూపిస్తున్నాను, ఆల్రెడీ సిబిఐకి పంపించాను. నాతో పెట్టుకుంటే ఒకడికేమో తల్లి చచ్చిపోయింది, అత్త చచ్చిపోయింది, అయినా ఆడికి బుద్ధి రాలేదు. అన్ని ఎన్నిసార్లు చెప్పించా, ఇంకా ఆడు చవ్వాలన్నమాట. దేశద్రోహుల లెవెల్ని స్పేర్ చేయను, వాడెవడైనా సరే. బ్రతికున్నంత వరకు ఫైట్ చేస్తాను. బాబు రెడీ అయిపో. టూ ఇంకా కెమెరా పెట్టుకుంటున్నారు. ఒక్కది మీరు రికార్డింగ్ చేస్తూ ఉండగా, అంటే చేయలేదు కనుక ప్రెస్ మీట్, టీవీ నైన్ ఎవరు వాచ్ చేయొద్దు అని నేను చెప్పొచ్చా మీ ఛానల్లో? అంటే నాకు ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి చెప్పడానికి. అది ఇంకో ఛానల్స్ కవర్ చేస్తారా చేయరా? నార్మల్గా
అంటే మీరు కోరుకునే టీవీ
మేము అందరం పనికిరామండి.
అలా కాదు, అందరినీ బాయ్కట్ చేయాలి ఎవరైతే.
మరి అలా మా మా ఛానల్లో మాట్లాడినప్పుడు మీరు టీవీ నైన్ గురించి ప్రస్తావిస్తే ఇంక మేమెందుకు?
అలా కాదు, నేను నాకు ఇంటర్నల్ అది కాదయ్యా, మనకి ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి.
వచ్చిన వాళ్ళతో చెప్పండి సార్ మీరు అంతే.
మీ పేరుని ఐదేసి కోట్లు అప్పు చేశారు, అది పిల్లేస్తున్నా. గవర్నమెంట్కి మీ పేరుని ఐదు కోట్లు అప్పు చేయడానికి ఎవడిచ్చాడు పర్మిషన్స్? స్టీల్ ప్లాంట్ ఎనిమిది లక్షల కోట్లు ఎనిమిది కోట్లకి అమ్మని ఎవడిచ్చాడు పర్మిషన్ గవర్నమెంట్కి? గవర్నమెంట్ అంటే ఎవరు? మీరు, నేను. మీ పర్మిషన్ లేకుండా మీకు అప్పు చేయడం కొరకు అప్పు ఎవడు తీర్చుతాడు? ఇవాళ ముఖ్యమంత్రి ఉంటాడు, రేపు ఇంకోడు వస్తాడు, మూడు నెలల తర్వాత ఇంకోడు ఉంటాడు. We have our rights. సిస్టమేటిక్గా కవర్ చేయనప్పుడు, సిస్టమేటిక్గా చేయనప్పుడు వాళ్ళ మీద కేసు వేసే హక్కులు ఉన్నాయి. ఇప్పుడు నేనేమైనా తప్పు మాట్లాడాను, మీరు కేసు వేసే హక్కు నాకు మీకుంది. ఒక ఛానల్ నేను ఏమైనా అంటే వాళ్ళు కూడా డిఫమేషన్ వేసుకోవచ్చు. నేను ఓన్లీ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్సే వేస్తున్నా. ఓకే మమత, స్టార్ట్ చేసి దయచేసి నేను స్టార్ట్ చేసిన తర్వాత లేటుగా వచ్చిన వాళ్ళు ఇంకెవరి దగ్గర తీసుకోండి, ఇతరులు డిస్టర్బ్ చేయకుండా కెమెరా ముందు.
Okay sir.